అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. కార్తీక మాసంలో ఒక్కరోజు కూడా శివుడి గుడి గుడి వెళ్ళలేదే, ఒక పాట కూడా పాడలేదే అని చెప్పని ఇన్నాళ్ళు అనిపించింది. బట్ నిన్న మా గురువుగారి పుణ్యం అని చెప్పని ఆ కోరిక తీరిపోయింది. చందానగర్లో పెద్ద శివాలయం ఉందిట, నిన్న అక్కడ పాడదామని చెప్పని మా ప్రోగ్రామ్ అనమాట. నిన్న ఈవినింగ్ మాకు ఆ, ఎంత బ్లెస్డ్గా అనిపించిందంటే, మనం అనుకోకుండా ఒక్కొక్కసారి చేసుకున్నది కూడా ఆ రోజు అంతే అద్భుతమైన రోజు అవ్వడం, అంతకన్నా అద్భుతంగా మేము ఆ, అక్కడ పాడే అవకాశం రావడం, ఇవన్నీ దైవ సంకల్పం వల్లే జరుగుతుందంతే. ఏదో పెద్ద పెద్ద స్టేజ్ల మీద పాడితేనే కాదు, దేవుడి దగ్గరగా దేవుడు ముందు కూర్చుని పాడే అదృష్టం వస్తే ఇంతకన్నా ఏం కావాలనిపిస్తుంది మనకి. అది మా గురువు గారి ద్వారా నెరవేరింది. నిన్న ఆదివారం ఆరుద్ర నక్షత్రంతో కలిసిన రోజుట, చాలా ముఖ్యమైనది, చాలా పవిత్రమైన రోజుట. అక్కడ అలాంటి రోజు నిన్న కొన్ని ప్రత్యేకమైన పూజలు జరగడం కానీ, దాంతోపాటు లక్ష దీపోత్సవం. ఇప్పుడు నేను ఏదైతే శివలింగం ఆకారంలో రంగులన్నీ వేసి చుట్టూరా ప్రమిదలు పెట్టారు కదా, అవన్నీ లక్ష దీపాల కింద అన్ని ఒత్తులు అన్నీ రెడీ చేసి, ఇక్కడ మేము ఏదైతే ఆ, ఆకాశ దీపం అన్నీ అయిపోయిన తర్వాత మా సంగీత సేవ చేస్తున్నప్పుడు అక్కడ దీపాలంకరణ సేవ జరగడం, అవన్నీ అసలు ఎంత డివైన్ ఫీలింగ్ అంటే చెప్పలేని మాటల్లోనూ. నిన్న మాకు అక్కడ పాడే అవకాశం వచ్చిందనమాట. మా గురువుగారి ద్వారా పిల్లలందరం, మా మేడం స్టూడెంట్స్ అందరం పాడే అవకాశం వచ్చిందనమాట. ఒక పక్క అదో కోలాహలము, ఇంకో పక్కేమో దీపాలన్నీను.
శివుని శిరసుపైని చిందులాడెడి గంగ, శ్రీ విష్ణు పాదమున వెలసిన గంగ, గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ, కవుల కంఠమూల కొలిగిన గంగ.
స్వామి ఎదురుగుండా పాడే అవకాశము, ఆ తర్వాత పాడుతూ ఉండగానే అక్కడ దీపాలన్నీ వెలుగుతూ ఉండడము, ఆ గురువుగారు ఎంత మంచి రోజో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము, సంగీతం అనేది అమ్మవారికి చాలా ఇష్టమైనదట. ఇవన్నీ అనుకుంటున్నప్పుడు బ్లెస్డ్గా అనిపిస్తుంది. ఏదో ఈ జన్మకి నేర్చుకోగలిగాను, నేను కూడా రెండు పాటలు పాడగలుగుతున్నాను మా గురువుగారి దయ వల్ల, ఇద్దరు గురువుగారి దయ వల్ల, నా మా ఒక్కరిదని కాదు, ఇద్దరు గురువుగారి దయ వల్ల అని చెప్పని మా అందరం ఎప్పుడు అలా బ్లెస్డ్గా అనిపిస్తున్నాడు మాకు. మీకు కూడా షేర్ చేద్దాం అక్కడ జరిగిందంతా ఎలా ఉంది అని చెప్పని అందరం మేము పింక్ శారీస్ కట్టుకుందాం అనుకున్నాం అనమాట. మేము ఈ రకంగా మీకు ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. ఫొటోస్ అన్నీ బాగా వచ్చాయి. అఫ్కోర్స్ ఇవన్నీ మెమోరీస్ అంతే మనకి, పాడడము, ఫొటోస్ తీయించుకోవడము, ఆ, గుడిని త- చక్కగా దర్శించుకోవడము, హ్యాపీగా మనకు వచ్చి నాలుగు పాటలు భగవంతుడి దగ్గర పాడుకోవడము, ఇవన్నీ చాలా ఆనందంగా అనిపిస్తాయి. మ్యూజిక్ అనేది అది సంగీతమా సినిమా అనేది కాదు, మ్యూజిక్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఎప్పుడు అది కనెక్ట్ అవుతాం మనం. అఫ్కోర్స్ మనం ఇందులో ట్రెడిషనల్గా ఉన్నాం కాబట్టి ఇది ఇష్టం. చిన్నప్పటి నుంచి బ్లడ్లో ఆల్రెడీ మూవీ సాంగ్స్ అంటే ఇష్టం ఉంది, అవి మనకు ఉంటాయి ఎప్పుడును. బట్ ఏదైనా మ్యూజిక్ ఎప్పుడు దగ్గరగా ఉండాలి, హ్యాపీనెస్ అనిపిస్తుంది మనకు ఖచ్చితంగాను. నిన్న మాత్రం అక్కడ చాలా బాగా జరిగింది. మీకు కూడా సి- చిన్నగా షేర్ చేద్దామని ఈ షార్ట్ ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. చూస్తే నచ్చితే లైక్ చేయండి.